మోషే లాంటి గొప్ప నాయకుడి గురించి విన్నాము, చదివాము, కానీ ఎప్పుడూ చూడలేదు. దావీదు లాంటి గొప్ప ఆత్మీయుడు, కీర్తనాకారుని గురించి విన్నాము, చదివాము, కానీ చూడలేదు. సొలొమోను లాంటి జ్ఞానిని ఆ కాలంలో జరిగిన పరిపాలన గురించి విన్నాము, చదివాము, కానీ చూడలేకపోయాము. నెహేమియా లాంటి ధైర్యము గల నిర్మాణకుల గురించి విన్నాము, చదివాము, కానీ చూడలేకపోయాము. పౌలు లాంటి రోషము గల దేవుని సేవకులు ఎన్ని కష్టాలైనా వ్యతిరేకతలైనా ఎదుర్కొని సంఘ విస్తరణ చేసిన గొప్ప అపోస్తులను గురించి విన్నాము, చదివాము, కానీ చూడలేకపోయాము. Martin Luther, D L Moody, John Wesley, Billy Graham లాంటి రోషము గల క్రీస్తు సేవకులు సువార్తతో ప్రపంచాన్ని గడగడలాడించిన వారు. సంఘాలు స్థాపించి విస్తరింపచేసిన సేవకుల గురించి విన్నాము, కానీ చూడలేకపోయాము. కానీ నేటి తరంలో నాలుగు లక్షల మందిని ఒక త్రాటి మీద నడిపిస్తున్న మోషేలాంటి నాయకత్వం కలిగిన సంఘ కాపరి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు. వారిని చూడగలిగాము, వారి వాక్యము వినగలిగాము. ప్రార్థనలో, కీర్తనలు వ్రాయడంలో దావీదు వంటి కీర్తనాకారుణ్ణి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిలో చూడగలిగాము. కల్వరి టెంపుల్ మందిర నిర్మాణంలో, నిర్వహణలో వేల మందికి భోజనాలు వండడం, వడ్డించడం, లక్షల మందిని క్రమశిక్షణలో నడిపించడంలో సొలొమోను వంటి జ్ఞానము దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిలో చూశాము. కల్వరి టెంపుల్ని యాభై రెండు రోజుల్లో నిర్మిస్తామని ప్రకటించి ఎన్ని ఆటంకాలు, సమస్యలు ఉన్నా మందిరాన్ని పూర్తి చేసినప్పుడు నెహెమ్యా వంటి ధైర్యశాలిని, నిర్మాణకుడిని దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిలో చూశాము. క్రీస్తు సేవే ఆశగా, సంఘక్షేమమే ప్రాణముగా సేవ చేసిన పౌలులాంటి అపోస్తులుడిని దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిలో చూశాము. క్రీస్తుని గురించిన సువార్త ప్రకటించడానికి, నశించు ఆత్మల రక్షణకై రాత్రనక పగలనక అహర్నిశలు శ్రమించి దేవుని రాజ్యాన్ని విస్తరింపచేసిన సేవకులు Martin Luther, D L Moody, John Wesley, Billy Graham వంటి సేవను, సేవకుణ్ణి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారిలో చూశాము. మీరు చెప్తున్న వాక్యం వింటూ, మీ నాయకత్వాన్ని చూస్తూ, మీ ద్వారా దేవుడు జరిగిస్తున్న గొప్ప కార్యాలు చూస్తూ, కల్వరి టెంపుల్ ద్వారా క్రీస్తు ప్రేమను క్రియల్లో చూస్తూ ప్రతి దినము దేవునికి దగ్గరగా జీవించగలుగుతున్నాము. మీలాంటి గొప్ప సేవకుల పర్యవేక్షణలో మీ సూచనల మేరకు దేవుని సేవ చేసే అవకాశం పొందుకున్న మా జీవితాలు, మా కుటుంబాలు ధన్యమైనవి. మాకు ఇట్టి ధన్యత ఇచ్చిన దేవునికే సమస్త మహిమ కలుగునుగాక. మీ జన్మదినము కొన్ని లక్షల కుటుంబాలకు పండుగ దినము. ఇట్లు వివోసి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday To you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.